Welcome back to my channel Stories with Khanaya. Thumbnail చూసి ఈ ఏజ్లో ఏంటి అక్షరాభ్యాసం అనుకున్నారా? ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మేమైతే basara వెళ్తున్నాము అక్షరాభ్యాసం చేయించుకోవడానికి. ఇది basara దగ్గర గుడి దగ్గర గోదావరి నది అన్నమాట. ట్రైన్ డీటెయిల్స్ వచ్చేసి ట్రైన్ నెంబర్ 17541. ఇది కాచిగూడ టు basara దగ్గర ఒక స్టేషన్. మార్నింగ్ 7:10కి మనం ఎక్కితే 11:10 వరకు దిగిపోతాము. అదే సేమ్ ట్రైన్ ఈవినింగ్ 4:30కి అలా ఉంది. వన్ డేలో మనకి షెడ్యూల్ అంతా చేసుకుంటే వెళ్ళడము, అక్షరాభ్యాసం అంతా చేయించుకోవడం, మళ్ళీ రిటర్న్ అయిపోవడం జరుగుతుంది. సో దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకుంటే వన్ డేలో అయిపోతుంది మనకంతా ఈజీగా. అండ్ మేము ట్రైన్కి పోకుండా ట్రైన్ చేసుకున్నాము, బట్ అనుకోకుండా మేము బై రోడ్ వెళ్ళాల్సి వచ్చింది. గచ్చిబౌలిలో ఉంటాం కాబట్టి మాకు 6 అవర్స్ జర్నీ. కాకపోతే డ్రైవర్ అంకుల్ కొంచెం స్పీడ్గా తీసుకెళ్లారు కాబట్టి 4 అవర్స్లో వెళ్ళిపోయాము. రాను పోను ఒక 8 అవర్స్లో మా జర్నీ అనేది కంప్లీట్ అయిపోయింది. దూరం నుంచి చూపించా కదా గోదావరి నది, ఇక్కడ శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం. అంటే నైట్ వచ్చి స్టే చేసే వాళ్ళు ఇక్కడ ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్తారనమాట. మేము ఆల్రెడీ ఇంట్లోనే ఫ్రెష్ అయ్యి వచ్చాము కాబట్టి జస్ట్ కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు పోసుకుందామని అక్కడికి వెళ్ళడం జరిగింది. సరస్వతీదేవి ఇక్కడ చాలా ఫేమస్. మాకు తెలిసిన దగ్గర నుంచి, అంటే మా ఊహ తెలిసిన దగ్గర నుంచి మా ఫాదర్ అనేవాళ్ళు, మీకు ఎలానో చేయించలేదు ఇక్కడ, మీ పిల్లలకి తప్పకుండా ఇక్కడే చేపించాలి అని ఆయన ఎప్పటి నుంచో మాకు పెళ్ళి కాకముందు నుంచి అనేవాళ్ళు అనమాట. సో డాడీ అంటున్నారు కదా, సరే మేము కూడా అంత షెడ్యూల్, మాకు అసలు ఇప్పుడు చాలా టైట్ షెడ్యూల్, మాకు కుదరకపోయినా డాడీ అన్నారు కాబట్టి వెళ్ళి చేయించుకోవాల్సి వచ్చింది. ఆయన కోరిక మేరకు మేము వెళ్ళి అక్కడ అక్షరాభ్యాసం అయితే చేయించుకుంటున్నాము. సో ఇక్కడ ఆ మెయింటెనెన్స్ నాకు అంత అనిపించలేదు, ఎందుకంటే ఆ వాటర్ దగ్గర అసలు దిగడానికి కూడా అంత స్కోప్ లేదనమాట, అంత చెత్త అది. బట్ స్నానాలు మాత్రం ఒక ట్యాప్ పైప్ కనెక్షన్ ఇచ్చేసారు, అక్కడ స్నానాలు చేస్తున్నారు. సో ఇక్కడ అక్షరాభ్యాసం చేపించిన పిల్లలు కొంచెం వాళ్ళకి నాలెడ్జ్ పరంగా కానీ స్టడీ పరంగా కానీ చాలా బాగుంటుందని నమ్మకము. హైదరాబాద్ ఇది మహారాష్ట్ర బార్డర్ స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి తెలుగు వాళ్ళకన్నా అటు వాళ్ళు ఎక్కువ కనిపించారు నాకు, మహారాష్ట్రియన్స్.
ఆటోల్లో వేసుకుని వచ్చేస్తున్నారు. చాలామంది వాళ్ళే కనిపించారు. గోదావరి నది అయితే చాలా బాగుంది. కాకపోతే మెయింటెనెన్స్ చాలా తక్కువ అనిపించింది. అక్షరాభ్యాసం అనగానే మనకి డౌట్ రావచ్చు, ప్రీ బుకింగ్స్ ఏమన్నా ఉంటాయా, ఆన్లైన్లో ఏమన్నా బుక్ చేసుకోవాలా అని అనుకుంటారు. కానీ అలా ఏమి ఉండదు. అక్కడ వెళ్ళంగానే లైన్గా షాప్స్ ఉంటాయి. మనకి పలక బల్పం అవి తీసేసుకొని అక్షింతలు వాటికి సెట్ ఇస్తారు. మొత్తం 150 రూపీస్ ఉంటుంది. మనకి తాహతకు తగ్గట్టుగా 250 రూపీస్ అలా కూడా ఉంటుంది. అండ్ టికెట్ వచ్చేసి 150 ఉంది, 1000 ఉంది. 150 ఏంటంటే ఒక పెద్ద హాల్లో అరౌండ్ 100 పీపుల్ పట్టే అంత హాల్లో అందరం ఒకేసారి చేపిస్తారు. అండ్ 1000 రూపీస్ ఏంటంటే గర్భగుడిలో అమ్మవారి గుడి గర్భగుడి ఉంటుంది కదా, అక్కడ చేపిస్తారు. అక్కడ కూడా ఒక్కొక్కరుగా కాదు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి మైక్ పంతులు గారు మైక్లో చెప్తూ ఉంటే చేయడమే. కొంతమంది అనుకోవచ్చు ఎక్కడైనా దేవుడు ఉంటాడు కదా అని కొంతమంది 150 తీసుకోవచ్చు, లేదు గర్భగుడిలో చేపిస్తే ఇంకా అమ్మవారు ముందు కదా అని 1000 రూపీస్ కూడా తీసుకుని చేపించవచ్చు. బట్ మేము 150 తీసుకున్నాము, ఎందుకంటే 1000 రూపీస్ చాలా రష్ ఉండింది. అందుకనే పిల్లోడితో బాబుతో రిస్క్ ఎందుకు అని. అండ్ మీకు మేము చేయించుకోలేదు కన్నయ్య కోసము, బట్ మేమిద్దరం చేయించుకున్నట్టు అయిపోయింది. ఒక్క సెకండ్ మా దగ్గర కూర్చోలేదు, హాల్ అంతా తిరిగేశాడు. ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటే మరి ఆయన వెనక తిరిగితే ఎట్లా, కరెక్ట్ అన్నీ చేయాలి కదా. సో మేమిద్దరమే చేసాము. అందుకనే థంబ్నైల్లో మేమిద్దరం అక్షరాభ్యాసం చేయించుకున్నాం, మేమిద్దరం చేయించుకున్నామని చెప్పాము. మేమిద్దరమనే కాదు, చాలామంది పేరెంట్స్ వరకు వాళ్ళే చేసినట్టు అనిపించింది. పిల్లలు ఒక్క సెకండ్ కూర్చోట్లేదు, హాల్ అంతా ఏడుపు గోల. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా కూర్చొని ప్రశాంతంగా చేసిందే లేదు. పాపం వాళ్ళకి అప్పటి వరకు ఆడుకుంటూ తిరుగుతూ ఉన్న వాళ్ళని సడన్గా కూర్చొని రాయ అంటే వాళ్ళకి కూడా ఇబ్బందే కదా. మెయిన్గా ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే మాకు అక్కడికి వెళ్ళే వరకు టెన్షన్ అన్నమాట. ప్రీ బుకింగ్స్ ఉంటాయేమో, అప్పటి వరకు మాకు ఎవరు తెలియదు, పిల్లలు అక్కడ చేయించుకున్న వాళ్ళు ఎవరు తెలియదు రిఫరెన్స్ కోసం అడగడానికి. సో ఈ వీడియో పెట్టడం ద్వారా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని పెట్టడం అంతే. ఒకవేళ ఎవరికైనా యూస్ఫుల్ అయ్యి ఉంటే please like the video, share the video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you for watching.